కావలిలో ఆర్యవైశ్యులకు గుర్తింపునిచ్చిన నేత కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిని పలువురు ఆర్యవైశ్య నేతలు పేర్కొన్నారు. కావలి ఏఎంసీ చైర్మన్గా ఆర్యవైశ్య నేత స్వర్గీయ గ్రంధి యానాశెట్టి కుమార్తె పోతుగంటి అలేఖ్యను ప్రకటించడంతో కావలిలో శనివారం ఆర్యవైశ్యుల ఆధ్వర్యంలో గ్రంధి యానాశెట్టికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు ఆర్యవైశ్య నేతలు మాట్లాడుతూ కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కావలిలో ఆర్యవైశ్యులకు ప్రాధాన్యత ఇవ్వడం ఎంతో ఆనందదాయకమని వివరించారు. ఈ సందర్భంగా ఏఎంసీగా ఎంపికైన పోతుగంటి అలేఖ్య మాట్లాడుతూ కావలి ఎమ్మెల్యే సహకారంతో కావలి ఏఎంసీని రాష్ట్ర స్థాయిలో గుర్తింపు తీసుకువస్తానని వివరించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్యుల ఆధ్వర్యంలో టపాకాయలు పేల్చి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ ఆర్యవైశ్యులు పాల్గొన్నారు.
గారి నాయకత్వం! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! జోహార్ గారు! జోహార్ గారు! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి అసెంబ్లీ టైగర్ కావ్య గారి నాయకత్వం! వర్ధిల్లాలి అసెంబ్లీ టైగర్ కావ్య గారి నాయకత్వం! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ!
AMC to AMC.
పెద్దలు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆశీస్సులతో కావలి అగ్రికల్చర్ మార్కెటింగ్ చైర్మన్గా నన్ను నియమించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకనంటే ఆర్యవైశ్యుల్లో ముఖ్యంగా అగ్రస్థానం చెందిన మా తండ్రి గారి నాన్నగారి యానాశెట్టి గారికి విగ్రహం పెట్టిన దాత మా కావ్య కృష్ణారెడ్డి గారు. అదేవిధంగా తండ్రి అడుగుజాడల్లో నడిచి కావలి తెలుగుదేశం పార్టీకి మరియు నా మీద నమ్మకం ఉంచిన మన ఎమ్మెల్యే గారికి పేరు తీసుకొస్తానని చెప్పని తెలియజేస్తున్నాను. 2014 సంవత్సరంలో తెలుగుదేశం పార్టీలో నేను మున్సిపల్ చైర్పర్సన్గా ఎలక్టెడ్ అయ్యాను. ఆ రోజు నుంచి టీడీపీ పార్టీలో నుంచి కూడా మేము ప్రతి ఒక్కరం కూడా అందరితో కలిసిపోతూ మున్సిపల్ చైర్పర్సన్గా నా బాధ్యత నిర్వహించాను. దాని తర్వాత ప్రతిపక్షంలో కానివ్వండి, తర్వాత ఇప్పుడు మళ్ళీ అధికార పార్టీలో ఉన్నా కానీ మమ్మల్ని గుర్తుపెట్టుకొని మాకు ఇచ్చినందుకు ఎంతో సంతోషంగా ఉంది. అందరినీ కలిసి యూనిటీగా పనిచేసి కావలి వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ చైర్మన్గా నేను ఒక బెస్ట్ మార్కెటింగ్ యార్డ్గా చేస్తానని చెప్పని కూడా అందరికీ తెలియజేస్తున్నాను. దానికి అందరూ సహకరించాలని, అందరి సహకారంతో చేస్తానని చెప్పని తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఈ రోజున మన ప్రీతమ నాయకులు, అసెంబ్లీ టైగర్, కావలి ముద్దుబిడ్డ, మన శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆశీస్సులతోటి మన సోదరి, మా గురువు గారి యానాశెట్టి గారి ముద్దుల కూతురు, వారికి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా ఆయన ప్రభుత్వ పరంగా నిన్న రోజున మరి ప్రకటించిన సందర్భంగా ఈ రోజున వారి తండ్రి గారు, అదేవిధంగా మా గురువు గారైన గ్రంధి యానాశెట్టి గారి విగ్రహానికి పూలమాలేసి నివాళులర్పించి ఆయన తన తనయగా ఆయన ఆశీస్సులు ఇమ్మని మరి సోదరి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. మంచి మనసున్న మహారాజు, మాట చెబితే మడమ తిప్పకుండా కష్టపడి పనిచేసిన వారికి తగిన ప్రాధాన్యత ఉంటుంది అని చెప్పి నిరూపించి ఈరోజు సోదరికి వ్యవసాయ మార్కెట్ కమిటీకి చైర్మన్గా మరి ఆర్య వైశ్యులకి అండగా ఉంటాను, ఆర్య వైశ్యులకి నేను కాపలా కాస్తాను, మీకు ఎప్పుడు కూడా ఉన్నత శిఖరాలు అధిరోహించే విధంగా ఈ కావలికి పట్టుకొమ్మల మాదిరిగా, గుండెకాయ మాదిరిగా వ్యాపార సంస్థలు మీరు నడుపుతూ అందరికీ మీకు జీవనోపాధిని కల్పిస్తున్నారు కాబట్టి మీకు సముచిత స్థానం ఇస్తున్నామని చెప్పి ఈరోజు ఓ మంచి స్థానాన్ని మా సోదరి అలేఖ్య గారికి ఇచ్చినందుకు ఆయనకి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందు రోజుల్లో కూడా మా గురువు గారు యానాశెట్టి గారు ఏ విధంగా అయితే మార్కెట్ కమిటీకి మరి రాష్ట్ర స్థాయిలో గుర్తింపు తీసుకుని వచ్చారో, ఎందుకంటే ఆ రోజు మరి జనవరి 9వ తేదీన మేము మార్కెట్ కమిటీ తీసుకున్నప్పుడు కేవలం ఆ రోజు 30 లక్షలు మాత్రమే మార్కెట్ కమిటీలో ఉండింది. ఆయన మార్చి చివరికల్లా కోటి రూపాయలు వసూలు చేసి చూపిస్తానని చెప్పి అందరూ ఆశ్చర్యపడ్డారు ఆ రోజున. అదేవిధంగా కోటి రూపాయలు దాటి 2 నెలల్లోనే మరి 10 నెలల్లో చేయని పని 2 నెలల్లో వసూలు చేయించాడు. అదేవిధంగా రెండో సంవత్సరం మళ్ళీ 2 కోట్ల రూపాయల సెస్సు వసూలు చేస్తారు, 2.5 కోట్ల రూపాయలు ఆ రోజు సెస్సు వసూలు చేయమని. అంటే అక్కడ పోతే ఒక సింహం మాదిరిగా, ఎందుకంటే మరి వ్యక్తి వల్ల పదవి కన్నా గుర్తింపు రావాలా, పదవి వల్ల వ్యక్తి కన్నా గుర్తింపు రావాలా. వ్యవసాయ మార్కెట్ కమిటీ అనేది ఒకటి ఉంది, లేకపోతే ఆ కమిటీకి ఒక ప్రాధాన్యత ఉందని ఎవరికి తెలియదు ఆ రోజుల్లో కూడా. ఎందుకంటే నేను డైరెక్టర్ గారు పనిచేస్తే అసలు డైరెక్టర్ పదవులు ఉన్నాయా లేవో కూడా ఎవరికి తెలియదు. ఎందుకంటే ఆ నాయకుడి వల్ల ఆ పదవికి గుర్తింపు వచ్చింది, ఆ నాయకుడి వల్ల మాలాంటి వాళ్ళు కూడా గుర్తింపు వచ్చి ఈరోజు మేము సమాజంలో ఒక మాజీ ఏఎంసీ డైరెక్టర్గా మేము పేరు తెచ్చుకుంటున్నామంటే మా గురుదేవులు గారి మాకు ఇచ్చినటువంటి సపోర్ట్ ఆ రోజు. అదేవిధంగా ఆ వ్యవసాయ మార్కెట్ కమిటీ కూడా ఒక మంచి ఉన్నతమైన శిఖరాలతోటి మా సోదరి మా ప్రీతమ శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారి ఆశీస్సులతోటి ఆదేశాల మేరకు అందరినీ డైరెక్టర్లు అందరినీ కూడా అక్కడ ఉన్నటువంటి కమిటీని కలుపుకొని పోయి మంచి పురోభివృద్ధికి రైతుల పరంగా, వ్యాపారుల పరంగా ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా వారు తోడ్పాటు చేస్తారని చెప్పి మంచి పేరు తండ్రికి తగ్గ తనయులుగా మంచి పేరు తెచ్చుకుంటుందని తప్పనిసరిగా మా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు మా సోదరికి ఉంటాయని చెప్పి, ఎందుకంటే మేము వాళ్ళ ఇంట్లో దాదాపు 30 సంవత్సరాలు కలిగి తిరిగినాను కాబట్టి వాళ్ళ కుటుంబం మీద మాకు మంచి అభిమానము, ప్రేమ ఉన్నాయి కాబట్టి తప్పకుండా మా సోదరి ఏ కార్యక్రమాలు చేసినా ఎప్పుడు కూడా మేము మా సపోర్టు, మా అండదండలు ఉంటాయని, అదేవిధంగా ఈ సందర్భంగా వైశ్యులను గుర్తించినందుకు ప్రీతమ శాసనసభ్యులకు మరొకసారి చేతులు జోడించి ఆయనకి నమస్కారం తెలియజేస్తా ఉన్నాం.
ముందుగా స్వర్గీయ గ్రంధి యానాశెట్టి గారికి మేము ఘనంగా అందరం పట్టణ ఆర్యవైశ్యులు అందరూ ఘనంగా నివాళులర్పించడం జరిగింది. రాజకీయ గురువు గ్రంధి యానాశెట్టి గారిని గుర్తుపెట్టుకొని శిష్యుడిగా తన బాధ్యతను అప్పుడు ఎలా అయితే చెప్పారో వానికి తగ్గట్టుగానే కావ్య కృష్ణారెడ్డి గారి ఎన్నికలప్పుడు గ్రంథి కుటుంబం ఆ విధంగా ఆయన గెలుపులో కీలక పాత్ర పోషించారు. ఇది యథార్థం. అందుకు ముందుగానే ఆ రోజు ఏదైతే గురువుకి చెప్పారో గురువుకి గురుదక్షిణగా గ్రంధి యానాశెట్టి గారి కుమార్తె మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అలేఖ్య సోదరికి ఈ రోజున KMC to AMC, Kavali municipal chairman నుంచి అగ్రికల్చర్ మార్కెట్ చైర్మన్గా మంచి బాధ్యతలు అప్పగించారు. పట్టణ ఆర్యవైశ్యుల మీద మన మంచి మనసున్న కావ్య కృష్ణారెడ్డి గారిని మనం మరోసారి ప్రత్యేకంగా అభినందించాల్సింది. ఎందుకంటే అన్ని కులాల వారిని, అన్ని మతాల వారిని, ప్రతి ఒక్కరిని ఆదరిస్తూ, అభిమానిస్తూ అందరికీ మంచి ప్రాధాన్యత కల్పిస్తున్నారు కావ్య కృష్ణారెడ్డి గారు. అందులో భాగంగా ఈ రోజున పోతుగంటి అలేఖ్య గారికి అగ్రికల్చర్ మార్కెట్ చైర్మన్ అవ్వడం అభినందనీయం. అందులో భాగంగా మేమందరం పట్టణ ఆర్యవైశ్యులందరూ ఇక్కడ కలిసి మా యొక్క సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం. కావ్య కృష్ణారెడ్డి గారి సూచనలు, సలహాతో మేమందరం ఖచ్చితంగా ఆయన ఏది నిర్ణయిస్తే ఆ నిర్ణయాన్ని కట్టుకుంటున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మా సోదరి అలేఖ్యకి ఈ రోజున మేము ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
మన kavali అభివృద్ధి ప్రదాత, kavali మోనార్క్ కావ్య కృష్ణారెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు మన పోతుగంటి అలేఖ్య గారు ఏఎంసీ చైర్మన్ పదవి అలంకరించడం మాకెంతో సంతోషం. ఒకే కుటుంబంలో, అందులో మా ఆర్యవైశ్య కుటుంబంలో ఈ ఏఎంసీ చైర్మన్ ఇద్దరు పదవులు అలంకరించారు. అది మాకెంతో ఆనందదాయకంగా ఉంది. ఈ విషయంలో మేము మా ఎమ్మెల్యే గారికి ఎంతో thanks చెప్పుకుంటున్నాము. ఈ పదవిని ఈ అమ్మాయి బాగా పనిచేసి మంచి పేరు తెచ్చుకోవాలని నేను కోరుకుంటున్నాను. భగవంతుని ఆశీస్సులు.
కష్టించే వాళ్ళని కనిపెట్టుకొని ఉండే నాయకుడు కావ్య కృష్ణారెడ్డి గారు. ఆ క్రమంలోనే భాగంగా తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ నిరంతరం తెలుగుదేశం పార్టీ నాయకులతో, కార్యకర్తలతో ఒక సోదరిగా మెలుగుతూ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు అంటి పెట్టుకొని ఉండి ఈరోజు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలతో మమేకమవుతూ అందరికీ చేదోడు వాదుగాడుగా నిలుస్తున్న మా అలేఖ్య గారికి తన కష్టాన్ని గుర్తించి మా నాయకుడు కావ్య కృష్ణారెడ్డి గారు ఈరోజు అగ్రికల్చరల్ మార్కెటింగ్ కమిటీ చైర్మన్గా నియమించడం జరిగింది. వాళ్ళ ఇంట్లో పదవులేం కొత్త కాదు. పెద్ద ఆయన మున్సిపల్ చైర్మన్గా చేశారు, మార్కెటింగ్ కమిటీ చేశారు. ఈరోజు ఆయన కుమార్తె ఈ రెండో పదవిని ఈరోజు అలంకరించింది. ఇదే విధంగా వాళ్ళ లెజెండరీ కొనసాగుతూ కావలి ప్రజలకి నిరంతరం అందుబాటులో ఉంటూ అందరినీ తమ హక్కును చేసుకొని అన్ని సేవలు అందించాలని కోరుకుంటూ, అదేవిధంగా కావ్య కృష్ణారెడ్డి గారు ప్రత్యేకంగా ఆర్యవైశ్యుల పట్ల తన సోదర భావాన్ని, ఎందుకంటే అధికారంలోకి వచ్చిన మొదటిసారి నామినేటెడ్ పోస్టు ఒక తెలుగుదేశం పార్టీ ఆర్యవైశ్య కార్యకర్తగా నాకు గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ డైరెక్టర్గా ఇచ్చాడు. ఆ రోజు నుంచి ఎన్నికల్లో తన గెలుపు కోసం నిరంతరం పనిచేసిన ఆర్యవైశ్యులందరినీ దగ్గర తీర్చుకుంటూ ఒక సోదర భావంతో అందరినీ కలుపుకొని పోతూ ఈరోజు ఆయన కావలి అభివృద్ధికి అహర్నిశలు పాటుపడుతూ అందులో భాగంగానే ఏఎంసీ చైర్మన్గా శ్రీ అలేఖ్య గారికి ఇచ్చారు. ఆమెకి తెలుగుదేశం పార్టీ తరఫున మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.